ప్రవీణ్ ముగ్గురు పిల్లల కథ. ఇది కథ కాదు, నిజమే ఇది. ఇప్పుడు నేను వచ్చి మాట్లాడుతున్నా అంటే దీని వెనుక నా ఎంత ప్రిపరేషన్ ఉంది, నేను ఎంత మెడిటేషన్ ప్రాక్టీసెస్ చేసిన, ఎన్ని సంవత్సరాలు నేను ఎంత అభ్యాసం చేసిన, లేదంటే నేను ఎన్ని బుక్స్ చదివినా, ఇవ్- ఇవన్నీ మీకు తెలియడానికి ఛాన్స్ లేదు. కాకపోతే ఏంటి, నేను కేవలం నా వర్డ్స్ ద్వారా మాత్రమే మీకు నేను ఎక్స్ప్రెస్ చేయగలుగుతా. నేను ఇచ్చేటువంటి లాజిక్తోనే మిమ్మల్ని కన్విన్స్ చేయగలుగుతా. అంతకుమించి నాకు వేరే ఛాన్స్ లేదు. అయితే ప్రవీణ్ ముగ్గురి పిల్లల స్టోరీ ఏంటంటే, అంతకంటే ముందు ఇంకొకటి చెప్పాలి నేను. గౌతమ బుద్ధుడు ఆయన జననానికి ముందు, దీనిలో రెండు స్టోరీస్ ఉన్నాయి, ప్రస్తుతానికి ఒకటే స్టోరీ చెప్తా. ఆయన జన్మించబోయే కంటే ముందు వాళ్ళ మదర్ మాయాదేవికి ఒక వైట్ ఎలిఫెంట్ ఒక పూలదండను తీసుకొచ్చి ఆమె గర్భం పైన పెట్టినట్టు ఆమె స్వప్నాన్ని చూస్తుంది. ఆ విషయాన్ని మహారాజుకు చెప్తే ఆయన స్వప్నశాస్త్రంలో నిపుణులైన వాళ్ళని పిలిచి దాని గురించి వివరించమని చెప్తాడు. వాళ్ళు చెప్తారు, ఆ, మహారాణి గర్భంలో ఒక బోధిసత్వుడు జన్మించబోతున్నాడు అనే విషయాన్ని వాళ్ళు చెప్తారు అక్కడ. అంటే యాక్చువల్లీ ఆమె గర్భంలో ఒక గొప్ప సోల్ జన్మ తీసుకోబోతుందని మదర్కి తెలుస్తుంది ముందే. ఎట్లా అంటే ఆమె హ్యాపీగా మైసూస్ అవుతుంటుంది. ఆమె అంతకుముందు ఉండేదానికంటే రెట్టింపు ఆనందంగా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటుంది. ఆమె ఏదో ఒక దివ్యమైన కార్యాన్ని చేయబోతున్నానే ఒక పవిత్ర భావనలో ఆమె ఉంటుంది. అట్లా జరుగుతుంది. ఆధ్యాత్మికతలో ఇది ఉంది. అయితే స్పిరిచువల్ పాత్రలో ఉన్న వాళ్ళు, కొంత ఆధ్యాత్మిక సాధనలు సలిపిన వాళ్ళకి, అంటే వాళ్ళకు పుట్టబోయే పిల్లలు వాళ్ళ గర్భంలో, లేకపోతే ఇప్పుడు నేనున్న నా భార్యకు ఎవరు రావాలో అనేది వాళ్ళు బిఫోర్నే కాంటాక్ట్ అవుతారు వాళ్ళు. లేదంటే కొన్నిసార్లు వాళ్ళు వచ్చి ఫాదర్ని కనెక్ట్ అయ్యి, ఆ, పలానా మదర్ని నువ్వు, పలానా లేడీని నువ్వు మ్యారేజ్ చేసుకుంటే ఆమెకు నీకు మేము ఇట్లా వస్తాము అని చెప్తారు. ఇదంతా ఫిక్షనల్గా అనిపిస్తుంది, కంటికి కనిపించింది ఎంతో ఉంది, కాన్షియస్నెస్ని మనం చూడలేము, ఇదంతా ఫ్యాక్ట్స్ ఇవి. అయితే ఆ, నా దగ్గరికి ముగ్గురు వచ్చారు పిల్లలు. దాంట్లో ఒకడు కొడుకు, తర్వాత కూతురు, తర్వాత ఇంకొక చిన్న కొడుకు. అయితే ఆ పెద్ద కొడుకు వచ్చి ఆ, అంటే చాలా పొలైట్గా, వాళ్ళ హై ఎనర్జీ ఉంటుంది. వాళ్ళు మనల్ని సంప్రదించి రాబోతున్నారు ఆ, పలానా మదర్కి ఫాదర్కి అంటే వాళ్ళు ఎంత గ్రేట్ సోల్స్ ఉంటారు. వాడు వచ్చి నాతో ఏం అప్రోచ్ అయ్యారంటే ముగ్గురు, పెద్దోడు వరల్డ్లీ నెంబర్ వన్ అవుతాడు.